మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరం పెద్ద అమీరం మిత్ర మెడికేర్ హాస్పిటల్ దసరా సందర్భంగా ఫ్యామిలీ ఓపీ కార్డ్ స్కీమ్ను ప్రారంభించింది. మొదటి కార్డును అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు కొనుగోలు చేశారు. ఒక కుటుంబానికి ఏడాది పాటు కేవలం 1000 రూపాయలకే 11 మంది స్పెషలిస్ట్ వైద్యుల వద్ద కన్సల్టేషన్ ఉచితం. అదనంగా రక్త పరీక్షలకు 20%, స్కానింగ్ అండ్ ఎక్స్రేలకు 10% డిస్కౌంట్. ఈ సందర్భంగా కొత్త సిటీ స్కానింగ్ మిషన్ కూడా ఆయన ప్రారంభించారు.
వచ్చేసి పర్లేదు.
పక్కన
Sir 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 side.
అంటే Security గారు ఏంటి ఇన్ఛార్జ్ ఏంటి?
Sir hand
madam ఇచ్చోండి మేడం. మేడం
హెల్త్ కార్డును కూడా ఈరోజు డాక్టర్ గారు ప్రారంభించారు. అది ఆ కార్డు తీసుకుంటే ఆ ఫ్యామిలీకి టెస్టులు చేసుకుంటే కొన్ని టెస్టులు ఉచితం, కొన్ని టెస్టుల్లో 20% అలా డిస్కౌంట్ కూడా. అది ఎక్సలెంట్ ఫెసిలిటీ. వాడుకోగలిగితే జస్ట్ ఒక్కసారి వచ్చినా కూడా నామినల్గా 1000 రూపాయల కాస్టే పెట్టారు. సో ఆ 1000 రూపాయల కాస్ట్ కూడా సో ఆ కార్డ్ ఫెసిలిటీ వాడుకోగలిగితే ఈ పరిసర భీమవరం పరిసర ప్రాంతాల వాళ్ళందరికీ కూడా అదొక మంచి ఫెసిలిటీ. ఎందుకంటే అధునాతన సదుపాయాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మంచి ఫెసిలిటీస్, ఇన్ని టెస్టింగ్ ఫెసిలిటీస్ ఉన్న దగ్గర ఆ కార్డు ఉంటే డెఫినెట్గా అంటే
బాకోదానికి కోదానికి రే.
ఫ్యామిలీ కార్డు 1 year 1000 rupees. అది చాలా నామినల్ కాస్ట్లోనే ప్రవేశపెట్టినందుకు డాక్టర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. మన ప్రాంతంలో ఇంత మంచి ఫెసిలిటీ వచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు.